అందరికీ నమస్కారం. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. పంచరత్న స్తోత్రం వల్ల జీవితమే మారిపోయిన సంఘటన బాబా మిరాకిల్ స్టోరీ ఇవాళ చూద్దాం. ఒకప్పుడు జీవితంలో ఆశ కరిగిపోయిన ఒక యువకుడు ఉద్యోగం లేదు, ఆరోగ్యం లేదు, భవిష్యత్తు లేదు. షిరిడిలో SaiBaba మందిరం ముందు కూర్చొని ఒక మాట అన్నాడు, బాబా నీకు ఇంకెవరూ లేరా అని. అప్పుడు ఆ యువకుడికి ఒక వృద్ధుడు ఒక చిన్న పుస్తకం ఇచ్చారు. ఆ పేరే పంచరత్న స్తోత్రం. బాబాని ప్రశంసించే ఐదు అద్భుతమైన సాయినాథ పంచరత్న స్తోత్రం. ప్రత్యక్ష దైవం ప్రతిబంధనాశనం సత్యస్వరూపం సకలార్తినాశనం సౌఖ్యప్రదం శాంత మనోజ్ఞరూపం సాయినాథం సద్గురుం చరణం నమామి. భక్తావనం భక్తిమతాం సభాజనం ముక్తిప్రదం భక్త మనోహరం విభుం జ్ఞాన సుశీల రూపిణం సాయినాథం సద్గురుం చరణం నమామి. కారుణ్యమూర్తిం కరుణాయతాక్షం కరారిమభ్యర్థితదాసవర్గం కామాదిషడ్వర్గజితం వరేణ్యం సాయినాథం సద్గురుం చరణం నమామి. వేదాంత వేద్యం విమలాంతరంగం ధ్యానాధిరూఢం వరసేవ్య సద్గురుం త్యాగీ మహల్సాపతి సేవితాగ్రం సాయినాథం సద్గురుం చరణం నమామి. పత్రిగ్రామే జాతం వరషిరిడీ గ్రామ నివాసం శ్రీ వెంకటేశ మహర్షి శిష్యం శంకరం శుభకరం భక్తిమతాం సాయినాథం సద్గురుం చరణం నమామి. ఇది శ్రీ సాయినాథ పంచరత్న స్తోత్రం. ఈ శ్లోకాలు SaiBaba యొక్క దివ్యత, కరుణ, అద్భుత శక్తుల గురించి మాత్రమే కాదు, వాటిలో భక్తుని లోపల నుంచి మార్చే శక్తి కూడా ఉంది. ఆ యువకుడు రోజు ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి మనసు కలుపుకొని ఈ శ్లోకాలను జపించసాగాడు. ముప్పై రోజులు పూర్తయ్యేసరికి అతనికి ఉద్యోగం వచ్చింది, ఆరోగ్యం మెరుగైంది, ముఖంలో చిరునవ్వు తిరిగి వచ్చింది. ఇది కేవలం ఒక డివోషనల్ కోయిన్సిడెన్స్ కాదు, శాస్త్రీయంగా కూడా మనసు శాంతపరిచే మంత్రోచ్చారణ వల్ల శరీరంలో పాజిటివ్ హార్మోన్లు విడుదల అవుతాయనే పరిశోధనలు కూడా ఉన్నాయి. పంచరత్న స్తోత్రం ఒక్కసారి హృదయంతో చదివితే సమస్యలు తొలగిపోవడం మొదలవుతుంది. ఒక్కసారి నమ్మి చదివి చూడండి, బాబా నన్ను వదలడు అని మీరే చెప్పుకుంటారు. ఈ వీడియోని మీ కుటుంబానికి షేర్ చేయండి, లైక్ చేయండి, బాబా పేరుతో కామెంట్ చేయండి ఓం సాయిరామ్ అని.
మీ జీవితంలోనూ మార్పు కావాలంటే ఈ స్తోత్రాన్ని నిత్యం జపించండి. షిరిడి బాబా మీద నమ్మకం ఉంటే కామెంట్లో ఓం సాయినాథాయ నమః అని టైప్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక ప్రయాణం మీకు ఇష్టమైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.